హలో గైస్, చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోయే ఉండొచ్చు. నేను ఈరోజైతే andhra fish fry అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే నేను Fish Fry అయితే చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే ఫోర్ పీసెస్ అయితే తీసుకున్నాను. దానికోసం అయితే కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారము, అలాగే కార్న్ఫ్లోరు. కార్న్ఫ్లోర్ ఉంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా, అవన్నీ వేసేసి కొంచెం అయితే మిక్స్ చేసేసి బాగా కలియబెట్టేసేయాలి. ఇవన్నీ బాగా మిక్సీ చేసి కలిపేసిన తర్వాతనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి దాన్ని కూడా బాగా మిక్స్ చేయాలి. ముక్కలకి పట్టేంతగా మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఆంధ్రాలో అయితే Fish Fry ఎంత ఫేమస్, అలాగే Fish పులుసు కూడా చాలా ఫేమస్ కదా. ఇం ఇంకొక వీడియో కూడా నేను అప్లోడ్ చేయబోతున్నాను, ఆంధ్ర చేపల పులుసు ఎలా చేస్తారు అనేది. అది కూడా మా అమ్మమ్మ స్టైల్లోనే. చూస్తున్నారు కదా, ఇలా ఇదిగోండి మిక్స్ చేసేసి బాగా అది ముక్కలకైతే బాగా పట్టేయాలి. కొంచెం అయితే తడి చేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా తడి లేకపోతే కొద్దిగా తడి చేసుకుంటే ముక్కలకైతే బాగా అంటుకుని బాగా ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, కొంచెం సేపు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకుంటే Fish Fry అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇట్లానే ట్రై చేసి చూడండి. ఇదిగోండి బాండి అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసేసి, దీనికి మెయిన్ ఫేమస్ ఇందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఫ్రై అయితే చేసుకోవాలి. ఒక టూ టూ ఫోర్ మినిట్స్ అట్లా చేసుకుంటే అయిపోతుంది. అలాగే ఈ ఫిష్ ఫ్రైలో అయితే కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేయకుండానే వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మన andhra fish fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు నా స్టైల్లో ట్రై చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం please share and like, subscribe guys. Thank you.